శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన number eight zero seven four six triple four nine six nine four nine three four one two zero double.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే పది ధనుస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభ నష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీదాకా చేరుతుంది. ఈ రోజు ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా అత్యంత సానుకూలమైన రోజుగా పరిగణించవచ్చు. మీ యొక్క దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు ఇప్పుడు ఫలిస్తాయి. మీరు మీ వృత్తిపరమైన జీవితంలో మరియు వ్యాపార వ్యవహారాలలో చూపించే అద్భుతమైన నిర్వహణ సామర్థ్యం వల్ల ఊహించని లాభాలు పొందే అవకాశముంది. ఇదివరకు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది అనువైన సమయం. అయితే ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు పూర్తిగా విశ్లేషించడం మరియు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఆర్థికపరమైన విషయాలలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి మరియు మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీ యొక్క తెలివైన ఆర్థిక నిర్వహణ భవిష్యత్తులో మీకు మరింత భద్రతను కలిగిస్తుంది. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం మరియు పొదుపుపై దృష్టి పెట్టడం వలన మీ ఆర్థిక స్థిరత్వం మరింత బలపడుతుంది. ఈ రోజు మీరు కొత్త ఆదాయ మార్గాలను కూడా అన్వేషించవచ్చు. ఈ రోజు ధనుస్సు రాశివారి ఆరోగ్యం సాధారణంగా మంచి స్థితిలో ఉంటుంది. మీ యొక్క అంతర్గత శక్తి మరియు సానుకూల దృక్పథం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. అయితే మీరు మీ శారీరక మరియు మానసిక ఆరోగ్యం పట్ల మరింత శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. అధిక పని ఒత్తిడి కారణంగా కొంచెం అలసటగా అనిపించవచ్చు. కాబట్టి తగినంత విశ్రాంతి తీసుకోవడానికి సమయం కేటాయించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం లేదా యోగా వంటివి చేయడం వలన మీ శక్తి స్థాయిలు పెరుగుతాయి మరియు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆహారం విషయంలో మరింత జాగ్రత్తగా ఉండండి. సమతుల్యమైన మరియు పోషకమైన ఆహారం తీసుకోవడం వలన మీ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నీరు ఎక్కువగా త్రాగడం కూడా చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యం కోసం మీరు మీకు ఇష్టమైన పనులు చేయడం లేదా స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడం వంటివి చేయవచ్చు. ఏదైనా చిన్న ఆరోగ్య సమస్యను కూడా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. ఉద్యోగస్తులకు ఈ రోజు చాలా ఉత్సాహంగా మరియు విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క అంకిత భావం మరియు కష్టపడే తత్వం మిమ్మల్ని ఉన్నత స్థానాలకు చేరుస్తాయి. కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది మరియు మీరు మీ సహోద్యోగులు మరియు ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీకు అప్పగించబడవచ్చు. వాటిని మీరు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. మీ యొక్క నాయకత్వ లక్షణాలు ఈ రోజు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు మీ బృందాన్ని సమర్థవంతంగా నడిపిస్తారు. పదోన్నతులు లేదా జీతంలో పెరుగుదల వంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. కార్యాలయంలో సానుకూలమైన వాతావరణం ఉంటుంది మరియు మీ సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ యొక్క సమయపాలన మరియు క్రమశిక్షణ మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తాయి. పని మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను పాటించడానికి ప్రయత్నించండి. వ్యాపారస్తులకు ఈ రోజు ఒక గొప్ప అవకాశాల రోజుగా చెప్పవచ్చు. మీ యొక్క తెలివైన వ్యాపార వ్యూహాలు మరియు నిర్ణయాలు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మీరు మీ వ్యాపారాన్ని విస్తరించడానికి కొత్త ప్రణాళికలు వేయవచ్చు మరియు వాటిని అమలు చేయడానికి ఇది సరైన సమయం. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశముంది. అవి మీ వ్యాపార అభివృద్ధికి సహాయపడతాయి. మీ యొక్క కస్టమర్లతో మరియు సరఫరాదారులతో ఉన్న సంబంధాలు మరింత బలపడతాయి. మార్కెట్లో మీ యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. మీరు కొత్త ఉత్పత్తులను లేదా సేవలను ప్రారంభించడానికి ఆలోచించవచ్చు. ఆర్థికంగా ఇది మీకు చాలా అనుకూలమైన సమయం. కాబట్టి మీరు మీ వ్యాపారంలో మరింత పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉండవచ్చు. అయితే ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ పరిస్థితులను పూర్తిగా అధ్యయనం చేయడం ముఖ్యం. మీ యొక్క దృఢ సంకల్పం మరియు కష్టపడే తత్వం మీ వ్యాపారాన్ని విజయపథంలో నడిపిస్తాయి. విద్యార్థులకు ఈ రోజు విద్యాపరంగా చాలా మంచి రోజు. మీ యొక్క గ్రహాల స్థానం మీ ఏకాగ్రతను మరియు జ్ఞాపకశక్తిని పెంచుతుంది. మీరు చదువుతున్న విషయాలను సులభంగా అర్థం చేసుకోగలరు మరియు గుర్తుంచుకోగలరు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మంచి ఫలితాలు సాధించడానికి అవకాశముంది. మీ యొక్క ఉపాధ్యాయుల నుండి మరియు తోటి విద్యార్థుల నుండి మీకు సహాయం మరియు మద్దతు లభిస్తుంది. మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు మరియు మీ జ్ఞానాన్ని విస్తరించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీరు ఏదైనా విద్యా పోటీలలో పాల్గొంటే విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుని వాటిని చేరుకోవడానికి కృషి చేయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం మరియు క్రమం తప్పకుండా చదవడం చాలా ముఖ్యం. మీ యొక్క కృషి మరియు పట్టుదల మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తాయి. ఈ రోజు ధనుస్సు రాశివారు కొన్ని ప్రత్యేకమైన జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా అధికార సంబంధిత విషయాలలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ యొక్క మాటలు మరియు ప్రవర్తన ఇతరులను బాధించే విధంగా ఉండకూడదు. తొందరపాటులో ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకండి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు శాంతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు మరియు మీ యొక్క ఆర్థిక విషయాలను రహస్యంగా ఉంచండి. ఆరోగ్యపరంగా కూడా మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బయటి ఆహారాన్ని తీసుకోకపోవడం మరియు సమయానికి నిద్రపోవడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క మానసిక ప్రశాంతతను కాపాడుకోవడానికి ప్రయత్నించండి మరియు ఒత్తిడికి దూరంగా ఉండండి. కుటుంబ సభ్యులతో ఈ రోజు మీ సంబంధాలు చాలా ప్రేమగా మరియు సామరస్యంగా ఉంటాయి. ఇంట్లో ఆహ్లాదకరమైన మరియు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను మరియు కోరికలను అర్థం చేసుకుంటారు మరియు వారికి మీ పూర్తి మద్దతును అందిస్తారు. మీరు మీ కుటుంబంతో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తారు మరియు వారితో మీ భావాలను పంచుకుంటారు. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు వాటిని ప్రేమ మరియు సహనంతో పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ వహిస్తారు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక చిన్న ప్రయాణం లేదా వినోద కార్యక్రమం ఏర్పాటు చేసుకునే అవకాశం ఉంది. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఈ రోజు మీ బంధం మరింత దృఢంగా మరియు ప్రేమగా ఉంటుంది. మీరు ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు మరియు ఒకరి అభిప్రాయాలను గౌరవిస్తారు. మీ మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు తొలగిపోతాయి మరియు మీ సంబంధంలో మళ్లీ కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. ఒకరికొకరు మద్దతుగా నిలవడం వలన మీ బంధం మరింత బలపడుతుంది. మీరు మీ భాగస్వామికి ఒక ప్రత్యేకమైన బహుమతి ఇవ్వడం లేదా వారితో కలిసి ఒక రొమాంటిక్ డిన్నర్కు వెళ్లడం వంటివి చేయవచ్చు. ఇది మీ ప్రేమను మరింతగా పెంచుతుంది. మీ యొక్క నిజాయితీ మరియు నమ్మకం మీ బంధాన్ని శాశ్వతంగా నిలుపుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజు క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.